మహిళలకు ఆర్థిక స్వావలంబన సాధికారతకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ తెలిపారు. నెల్లూరు నగరంలోని తడికల బజార్లోని కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన మహిళల ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని ఆదివారం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ ఆకస్మికంగా పరిశీలించారు. అంతకుముందు అనురాధను మహిళలు ఘన స్వాగతం పలికారు. అనంతరం కుట్టు శిక్షణ పొందుతున్న మహిళలతో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అనురాధ సమావేశమయ్యారు. శిక్షణ అందుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. మిషన్పై వారు కుట్టిన వస్త్రాలను పరిశీలించి మెచ్చుకున్నారు.
క్రియేటివిటీ మనం ప్రజెంట్ చేసేదాన్ని బట్టి డిఫరెంట్ ఐడియాస్ వస్తాయి. ఐడియాస్ ఉన్నాయి. ఫ్రాక్స్ కుట్టడం కానీ, లెహంగాస్ కుట్టడం కానీ, క్రియేటివిటీ మనం ప్రజెంట్ చేసేదాన్ని బట్టి డిఫరెంట్ ఐడియాస్ వస్తాయి. ఐడియాస్ ఉన్నాయి. ఫ్రాక్స్ కుట్టడం కానీ, లెహంగాస్ కుట్టడం కానీ.